కాబట్టి ఆయన నీతిమంతుడు, మంచి పేరు ప్రతిష్ట కలిగినవాడు. అందువలన ఆమెను వివాహము ఆడుట ఆయనకు మనస్సున ఒప్పక, ఆమెను తూలనాడక, అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడాలని తీర్మానం చేసుకున్నాడు. Then Joseph her husband, being a just man, ఆయన నీతిమంతుడు, and not willing to make her public example, was minded to put her away privily. ఆమెను రహస్యంగా విడనాడాలి అని తీర్మానం చేసుకున్నాడు. ఈ విధంగా జరిగిన విషయాన్ని బట్టి తను ఆలోచన.